నా ప్రియమైన సహోదరులారా, మిస్వాక్ వాడడం వల్ల అనేక రకమైన లాభాలు ఉన్నాయండి. సరేనా? మీరు ఆశ్చర్యపోతారు ఈ లాభాలు తెలిస్తే కనుక. అందులో మీకు ఒక 25 లాభాలు నేను చెప్తాను, ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. సరేనా? ఇది ప్రవక్త వారి పద్ధతి అండి, అర్థమైందా? ఇది సున్నత్. ఇది లేడీస్ కూడా వాడచ్చు, ప్రతి ఒక్కరూ వాడచ్చు, అర్థమైందా? డాక్టర్స్ కూడా నిరూపించడం జరిగింది ఇందులో అనేక రకమైన లాభాలు ఉన్నాయని. మీరు టూత్ పేస్ట్ ఏదైతే వాడుతున్నారో ఈ టూత్ పేస్ట్ వాడడం వల్ల మీకు సైడ్ ఎఫెక్ట్ కూడా రావచ్చు. కానీ ఈ మిస్వాక్ మీరు వాడడం వల్ల ఇది ప్యూర్ ఆర్గానిక్ కదా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మరియు మీరు టూత్ పేస్ట్ అనేది ఒక రోజులో అనేక సార్లు వాడరాదు, సరేనా? మీకు ప్రాబ్లం అవుతుంది. కానీ ఈ మిస్వాక్ అనేది మీరు ఒక రోజులో అనేక సార్లు వాడచ్చు, ఎన్నిసార్లు అయినా వాడచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, అర్థమైందా? కాబట్టి ఇందులో ప్రాఫిట్స్ మనం తెలుసుకుందాము. ఇందులో మొట్టమొదటి లాభం వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల త్వరగా ముసలితనం రాదు, అర్థమైందా? ఇప్పుడు యూత్కు కావాల్సింది అదే కదా. చాలామంది యూత్కు కావాల్సింది ఏంటిది? మేము తొందరగా ముసలి వాళ్ళు కాకూడదని అనేక రకమైన క్రీమ్స్ అనేవి అవి ఇవి వాడుతూ ఉంటారు కదా. అయితే వాళ్ళు మిస్వాక్ వాడండి, అర్థమైందా? ఇది వాడడం వల్ల త్వరగా మీరు ముసలివారు కారు. మరియు నెంబర్ 2 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల జుట్టు త్వరగా తెల్లబడదు. కొందరికి తక్కువ వయసులోనే జుట్టు అనేది తెల్లబడుతుంది, వెంట్రుకలు తెల్లబడుతూ ఉంటాయి కదా. అయితే వారు ఈ మిస్వాక్ వాడండి, అర్థమైందా? మెయిన్గా లేడీస్ కూడా ఇది వాడండి. మరియు నెంబర్ 3 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ దృష్టికి పదును పెడుతుంది, అర్థమైందా? మరియు నెంబర్ 4 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ నోటిని శుభ్రం చేసే సాధనంలాగా పనిచేస్తుంది, మీ నోరు అనేది క్లీన్ అవుతుంది. మరియు నెంబర్ 5 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల అల్లాహ్ రాజీ అవుతాడు, అర్థమైందా? మరియు నెంబర్ 6 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల దైవదూతలు అంటే ఫరిష్తలు రాజీ అవుతారు, వాళ్ళు సంతోషపడతారు, అర్థమైందా? మరియు నెంబర్ 7 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ కంటికి కాంతినిచ్చే సాధనం లాగా పనిచేస్తుంది, అర్థమైందా? మీ కంటికి కాంతినిస్తుంది ఇది. మరియు నెంబర్ 8 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ నోటి దుర్వాసనను తొలగిస్తుంది. కొందరికి నోటి దుర్వాసన వస్తూ ఉంటుంది కదా, వారు మిస్వాక్ వాడండి, అర్థమైందా? మీ నోటి దుర్వాసనను ఇది తొలగిస్తుంది. మరియు నెంబర్ 9 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ దంతాల పసుపును తొలగిస్తుంది. కొందరి దంతాలు పసుపు కలర్లో ఉంటాయి కదా, ఆ యొక్క కలర్ అనేది ఈ మిస్వాక్ తొలగిస్తుంది, అర్థమైందా? మరియు నెంబర్ 10 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల దంతాలు మెరుస్తాయి. మరియు నెంబర్ 11 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ చిగుళ్లను బలపరుస్తుంది. మీ చిగుళ్ళు మసోడా అంటారు కదా, చిగుళ్ళు ఏదైతే ఉన్నాయో కొందరికి చిగుళ్ళలో నుంచి రక్తం కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి మిస్వాక్ వాడండి, మీ చిగుళ్ళు గట్టిగా బలపరుస్తుంది, అర్థమైందా? మరియు నెంబర్ 12 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. కొందరికి ఆహారం అనేది డైజెషన్ కాదు కదా, వారు ఈ మిస్వాక్ వాడండి, త్వరగా ఆహారం జీర్ణమవుతుంది. మరియు నెంబర్ 13 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల మీ బల్గం అనేది దూరం అవుతుంది. నెంబర్ 14 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల మీ ఆరాధన యొక్క మీ ప్రార్థన చేస్తూ ఉంటారు కదా, నమాజ్ చేస్తూ ఉంటారు కదా, ఆ పుణ్యం అనేది రెట్టింపు చేస్తుంది. అర్థమైందా? దాని యొక్క సవాబు పుణ్యం అనేది ఇంకా రెట్టింపు మీకు దొరుకుతుంది. మరియు నెంబర్ 15 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల మీ వాయిస్ క్లియర్ అవుతుంది, క్లీన్ అవుతుంది. కొందరి వాయిస్ క్లీన్ ఉండదు, కొందరు ఎలాగో ఉంటుంది, వాళ్ళు గుట్కాలు అవి ఇవి నమిలి వాయిస్ మొత్తం ఖరాబ్ ఉంటుంది కదా, మాట్లాడితే సరిగ్గా మాట్లాడరాదు. కాబట్టి మిస్వాక్ వాడండి, వారి యొక్క వాయిస్ అనేది క్లీన్ అవుతుంది. మరియు నెంబర్ 16 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ కడుపుని బలపరుస్తుంది. అర్థమైందా? మరియు నెంబర్ 17 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల శైతాన్ను నారాజ్ అవుతుంది. అర్థమైందా? మరియు నెంబర్ 18 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ చేయడం వల్ల మంచి పనులు ఎక్కువగా చేసే భాగ్యం లభిస్తుంది. మీరు మంచి పనులు ఎక్కువగా చేయగలుగుతారు, అంటే చెడు పనుల నుండి మీరు దూరం అవుతారు. మరియు నెంబర్ 19 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ నోటి చేదును కోస్తుంది. అర్థమైందా? మరియు నెంబర్ 20 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ తలనొప్పిని తగ్గిస్తుంది. అర్థమైందా? మరియు నెంబర్ 21 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ పంటి నొప్పిని తగ్గిస్తుంది. మరియు నెంబర్ 22 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ అనేది మరణం మినహా అన్ని వ్యాధులకు ఇది నివారణ. అర్థమైందా? ఒక మరణం తప్ప అన్ని వ్యాధులకు ఇది దూరం, ఒక టాబ్లెట్ లాగా పనిచేస్తుంది. మరియు నెంబర్ 23 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ అన్ని రకాల నొప్పులను తగ్గిస్తుంది. చూడండి. మరియు నెంబర్ 24 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల మరణం సమయం అప్పుడు ఆత్మ అనేది ఈజీగా బయటికి వస్తుంది. కొందరికి ఎలా వస్తుందంటే భయపడుతూ వస్తూ ఉంటుంది, చాలా బాధాకరంగా, చాలా నొప్పి ఉంటుంది. అలాంటప్పుడు మీరు మిస్వాక్ వాడండి, అలా మరణం సమయప్పుడు మీ ఆత్మ ఈజీగా బయటికి వస్తుంది. మరియు నెంబర్ 25 ప్రాఫిట్ వచ్చేసి మిస్వాక్ వాడడం వల్ల మరణం సమయం అప్పుడు కలిమా మీ నోటి వెంట చెప్పే భాగ్యాన్ని అల్లాహ్ తాలా ప్రసాదిస్తాడు. సరేనా? అయితే ఈ 25 లాభాలు ఉన్నాయండి, ఇంకా చాలా వరకు లాభాలు ఉన్నాయి. సరేనా? కేవలం ఒక 20-30 రూపాయలలో దొరికే ఈ మిస్వాక్ మీరు వాడితే కనుక ఎన్ని రకాల లాభాలు మీకు ఉన్నాయి. కాబట్టి మనం ఎందుకు వదలాలి చెప్పండి? ప్రతి ఒక్కరు వాడండి, లేడీస్ కూడా వాడండి, మరియు చిన్నపిల్లలు కూడా వాడండి, ప్రతి ఒక్కరూ వాడండి. అర్థమైందా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.